న్యాయాధిపతులు పది. అబీమెలెకునకు తరువాత ఇశ్శాఖారు గోత్రికుడైన దోదో మను మనుమడును పువ్వా కుమారుడనైన తోలా న్యాయాధిపతిగా నియమించబడెను. తోలా. అతడు ఎఫ్రాయిముల మన్యమందలి షామీరులో నివసించువాడు. అతడు ఇరువది మూడు సంవత్సరములు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతియై ఉండి చనిపోయి షామీరులో పాతిపెట్టబడెను. అతని తరువాత గిలాదు దేశస్థుడైన యాయీరు నియమింపబడిన వాడై ఇరువది రెండు సంవత్సరములు ఇస్సా ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండెను. అతనికి ముప్పది మంది కుమారులుండిరి. వారు ముప్పది గాడిద పిల్లలను ఎక్కి తిరుగువారు. ముప్పది ఊరులు వారికి ఉండెను. నేటి వరకు వాటికి యాయీరు గ్రామములని పేరు. అవి గిలాదు దేశంలో ఉన్నవి. యాయీరు చనిపోయి కామోనులో పాతిపెట్టబడెను. ఇశ్రాయేలు యెహోవా సన్నిధిని మరలా దుష్టు ప్రవర్త ప్రవర్తనులైరి. వారు యెహోవాను విసర్జించి ఆయన సేవ మానివేసి బయలులు అష్తారోతులు అను సిరియనుల దేవతలను, సీదోనీయుల దేవతలను, మోయాబీయుల దేవతలను, అమ్మోనీయుల దేవతలను, ఫిలిష్తీయుల దేవతలను పూజించుచు వచ్చిరి. యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీయుల మీద నుండగా ఆయన ఫిలిష్తీయుల చేతికిని అమ్మోనీయుల చేతికిని వారిని అప్పగించెను. కనుక వారు ఆ సంవత్సరమును మొదలుకొని ఇశ్రాయేలును అనగా యొర్దాను అవతలనున్న గిలాదునందలి అమోరీయుల దేశంలో కాపురమున్న ఇశ్రాయేలును పదునెనిమిది సంవత్సరములు చితక కొట్టి అణిచివేసిరి. మరియు అమ్మోనీయులు యూదా దేశస్థులతోను బెన్యామీనులతోను ఎఫ్రాయిములతోను యుద్ధము చేయుటకు యొర్దానును దాటిరి. కనుక ఇశ్రాయేలుకు మిక్కిలి శ్రమ కలిగెను. అప్పుడు ఇశ్రాయేలు, మేము మీ సన్నిధి పాపము చేసి ఉన్నాము, మా దేవుని విడిచి బయలును పూజించుచున్నామని యెహోవాకు మొరపెట్టగా, యెహోవా ఐగుప్తీయుల వంశంలో నుండి, అమోరీయుల వంశంలో నుండి, అమ్మోనీయుల వంశంలో నుండి, ఫిలిష్తీయుల వంశంలో నుండి మాత్రముగాక సీదోనీయులను, అమాలేకీయులను, మా మాయోనీకులను మమ్మును బాధ పెట్టినప్పుడు వారి వశంలో నుండి నేను మిమ్మును రక్షించితిని కదా. అయితే మీరు నన్ను విసర్జించి అన్య దేవతలను పూజించితిరి కనుక నేను ఇకను మిమ్మును రక్షింపను. పోయి మీరు కోరుకొనిన దేవతలను మొరపెట్టుకొనుడి. మీ శ్రమకాలమున అవి మిమ్మును రక్షించునేమో అని ఇశ్రాయేలుతో సెలవిచ్చెను. అప్పుడు ఇశ్రాయేలు, మేము పాపము చేసి ఉన్నాము, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయుము, దయచేసి నేడు మమ్మును రక్షింపమని చెప్పగా చెప్పి యెహోవాను సేవింపవలెనని తమ మధ్య నుండి అన్యదేవతలను తొలగింపగా, ఆయన ఆత్మ ఇశ్రాయేలుకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయెను. అప్పుడు అమ్మోనీయులు కూడుకొని గిలాదులో దిగియుండిరి, ఇశ్రాయేలీయులు కూడుకొని మిస్పాలో దిగియుండిరి. కాబట్టి జనులు అనగా గిలాదు పెద్దలు అమ్మోనీయులతో యుద్ధము చేయబూనుకొను వాడెవడో వాడు గిలాదు నివాసులందరికీ ప్రధానుడని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.